Praise the lord. ప్రభువుతో ప్రతిదినం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ దినము దేవుడు మనల్ని బలపరుస్తున్న పరిశుద్ధ వాక్యాన్ని చదువుకొని మరి సత్యాన్ని గ్రహిస్తాం. పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనాన్ని చదువుకుందాం. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిచ్చేటటువంటి హెచ్చరికలు, వాక్య సందేశాలు, బలపరిచే మాటలు స్వీకరించి తనను తాను జాగ్రత్త పరుచుకున్నవాడు బుద్ధిమంతుడుగా ఉంటున్నాడు, నీతిమంతుడుగా ఉంటున్నాడు. అయితే ఇక్కడ దేవుడు రాసినటువంటి మాట, అతనికి ఒకవేళ ఏదైనా కీడు సంభవించినప్పుడు అతను ఎలాగుంటాడంట? నెమ్మదిగా ఉంటాడంట. ఎందుకు? దేవుడిచ్చినటువంటి ఆ హెచ్చరికని తీసుకొనుటను బట్టి సురక్షితముగా ఉంటున్నాడు. సామెతల గ్రంథం 18వ అధ్యాయం 10వ వచనంలో, యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి వెళ్ళి సురక్షితంగా ఉంటాడంట. కీడు వచ్చునన్న భయము లేకుండా క్షేమంగా ఉంటాడంట. ఎందుకు? దేవుడిచ్చినటువంటి ఉపదేశాన్ని తీసుకున్నాడు గనక, దేవుడిచ్చినటువంటి హెచ్చరికను తీసుకున్నాడు గనక తను జాగ్రత్త పడ్డాడు, దేవుని దగ్గర దాగుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే బుద్ధిమంతుడుగా చెప్పబడుతున్నాడు. అయితే మరి గ్రహించినప్పుడు, తీసుకున్నప్పుడు, అవును దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నా కొరకే ఈ యొక్క వాక్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే తీసుకోగలుగుతావో, నీలోనికి ఆ వాక్యము పరీక్షించుకుంటావో నువ్వు, అప్పుడు నువ్వు బుద్ధిమంతుడుగా అవుతావు. ప్రియమైన దేవుని బిడ్డ, తెలుసుకొని అవును నేను ఇలా చేయకూడదు, అవును నేను ఇలా ఉండకూడదు, అవును నేను ఇలా మాట్లాడకూడదు అనే సత్యాలు నువ్వు వాక్యము ద్వారా గ్రహించగలిగినట్లయితే నిశ్చయంగా నువ్వు నీతిమంతుడుగా, బుద్ధిమంతుడుగా ఎదిగే క్రమంలో ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డ, దీనికంటే పై వచనాన్ని మనం గమనించినప్పుడు 32వ వచనంలో, సామెతల గ్రంథం 1వ అధ్యాయం 32వ వచనంలో, జ్ఞానము లేని వారు దేవుని విసర్జించి నాశనమగుదురు, బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరిచి నిర్మూలమవుదురు అంటున్నారు. చూసారా, బుద్ధిహీనులు వాళ్లకు దేవుడు మరి క్షేమాన్ని ఇచ్చిన స్థితిని మర్చిపోతున్నారు. మైమరిచి అంటే వాళ్ళు మర్చిపోతున్నారు, ఆ తన్మయత్వంలో ఉన్నారు. అబ్బా, నేను నాకంటే గొప్పవాళ్ళు లేడు, నాకంటే అందమైన వారు లేరు, నాకంటే జ్ఞానవంతులు లేరు, నాకంటే బలవంతులు లేరు అని వారికి దేవుడిచ్చినటువంటి ఒక మంచి ఆ యొక్క వాటిని బట్టి దేవుడు ఏదైతే వారికి ఇచ్చారో వాళ్ళు ఏం చేస్తున్నారు, అందులో మహిమర్చిపోయి బుద్ధిహీనులుగా తయారవుతున్నారు. దేవుణ్ణి మర్చిపోతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మర్చిపోతే ఎలాగున క్షేమకరమైన జీవితం వరకు ఉంటుంది చెప్పండి? కాబట్టి వారిని దేవుడు ఏమంటున్నాడు అంటే బుద్ధిహీనులు అంటున్నాడు. దేవుడిచ్చినటువంటి క్షేమస్థితిని బట్టి నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగిన వాడవై ముందుకు సాగిపోవాలి. కానీ నువ్వు బుద్ధిహీనుడవై మైమరిచిపోతే నువ్వు నిజముగా అక్కడ నువ్వు దేవుడిచ్చే ఉపదేశాన్ని నిరాకరిస్తున్నావు.
దేవుని సంగతులు మర్చిపోతున్నావు. కాబట్టి అలాంటి వారికి ప్రమాదమే జరుగుతుందని బైబిల్ హెచ్చరిక చేస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగనే సామెతల గ్రంథం 1వ అధ్యాయంలో చూడండి, ఇక్కడ రాయబడింది 23వ వచనంలో, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదనని దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. నేను మీకు మంచి మాటలు చెప్తాను, నడవవలసిన మార్గాలు మీకు బోధిస్తాను అని దేవుడు చెప్తూ ఉన్నప్పుడు ఏ మాత్రము లెక్క చేయట్లేదు. నేను పిలువగా మీరు వినకపోతిరి అంటున్నాడు దేవుడు. అందుకనే దేవుడిచ్చినటువంటి సంగతులను బట్టి నువ్వు నిర్లక్ష్య వైఖరిగా ఉన్నావు అని అంటే ఖచ్చితంగా నువ్వు ప్రమాద స్థితిలో ఉన్నావని గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డ. దేవుడిచ్చినటువంటి వాటిలో కృతజ్ఞత కలిగి ముందుకు సాగిపో. దేవుని మీద మరింతగా ఆనుకొని జీవించడం ప్రారంభించు. వాక్యాన్ని హత్తుకొని జీవించు. అప్పుడు నిశ్చయంగా నువ్వు బుద్ధిమంతుడవు అవుతావు. బుద్ధిమంతుడవు అయినప్పుడు దేవుని సంగతులు ఏంటో గ్రహించగలుగుతావు ప్రియమైన దేవుని బిడ్డ. ఎప్పుడైతే నీ బుద్ధి లోపిస్తుందో, అనగా బుద్ధిహీనుడవు అవుతావో, నువ్వు దేవుని కార్యాలు గుర్తించలేవు. ఎప్పుడు కూడా మరి దేవుని సంగతుల మీద ధ్యాస పెట్టలేవు. నువ్వు వేరే వాటి మీదనే నువ్వు ధ్యాస పెడతావు. దేవునికి దూరం చేసే విషయాల పట్ల నీకు ఆసక్తి కలుగుతుంది. కాబట్టి బుద్ధిమంతుడిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. మరి ఎలాగున్నావు? బుద్ధిహీనులు వారి ప్రవర్తన ద్వారా వారి బుద్ధిహీనతను తెలియజేస్తారని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది ప్రియమైన దేవుని బిడ్డలారా. వారు ఎప్పుడు కలహానికి విరోధ భావముతో ఉంటారట. కాబట్టి చూడండి, ఇవన్నీ కాదు కానీ బుద్ధిని తెచ్చుకోవాలా అంటున్నాడు దేవుడు. మరి తప్పిపోయినటువంటి కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు ఏం చేశాడు ప్రియమైన దేవుని బిడ్డ? దేవుని సన్నిధిలో మనం ఎలాగైతే ప్రార్థన చేసుకుంటున్నామో, వాక్యాన్ని వింటూ ఉన్నామో, నీకు ఎన్ని సంగతులు చెప్పినా నువ్వు నిర్లక్ష్యంగా నువ్వు వాటిని ప్రక్కన పెట్టినావంటే నువ్వు బుద్ధిహీనుడవే. అయితే ఈ కుమారుడు, దారి తప్పిపోయినటువంటి కుమారుడు ఏం చేశాడో తెలుసా? బుద్ధి వచ్చినప్పుడు, అనగా తన తండ్రి జ్ఞాపకం వచ్చినప్పుడు, అనగా తండ్రి యొక్క మాటలు, తండ్రి యొక్క స్థితిగతులు జ్ఞాపకం వచ్చినప్పుడు వెంటనే పశ్చాత్తప్తుడవుతున్నాడు ఆ తప్పిపోయిన కుమారుడు. అయ్యో, నేనేంటి ఇక్కడ ఉండటము అనుకుంటున్నాడు. చూసారా? కాబట్టి మనకు మన తండ్రి ఉపదేశిస్తానని పిలుస్తున్నాడు, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తానని పిలుస్తున్నాడు. అయితే మనం నిర్లక్ష్యం చేసామనుకోండి, నిశ్చయంగా మనం ఏమవుతావు? నాశన మార్గంలోకి వెళ్తున్నామని గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి దేవుడిచ్చిన ప్రతి అవకాశాన్ని మేలు కొరకై వాటిని వాడుకుంటూ, దేవుడు చేసిన ప్రతి సంగతిని మరి జ్ఞాపకం ఉంచుకొని, నీకు చేసిన ప్రతి వాటిని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ, అనుదినము దేవుని మీద ఆనుకుంటూ ఆధారపడుతూ, దేవుని వాక్యము ద్వారా బలపరచబడుతూ నీవు ఒక మంచి బిడ్డగా ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకనే దానియేలు గ్రంథం రాయబడింది 12వ అధ్యాయం 3వ వచనంలో, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతుల వలె నక్షత్రాల వలె ప్రకాశిస్తారని అక్కడ రాయబడింది. ఎందరైతే మరి తప్పుడు మార్గంలో ఉన్న వారిని వారు త్రిప్పుతారో, అనగా ఇలాంటి వారిని, అంటే దేవునికి విరోధమైన కార్యాలు చేస్తున్నటువంటి వారికి బుద్ధి కలిగే మాటలు చెప్తారో, బుద్ధిని తెలియజేస్తారో, వారు ఎలాగుంటారంట? నక్షత్రాల వలె ప్రకాశిస్తుంటారంట. చూసారా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నీకు నాకు ఇస్తున్న మంచి అవకాశం, అనుదినము ప్రతి దినము మనకు అవకాశం ఇస్తున్నాడు మంచిగా బ్రతకటానికి, మంచి పనులు చేయటానికి, దేవుని కొరకు జీవించటానికి, దేవుని యొక్క ఆ సంగతుల మీద దృష్టి పెట్టడానికి, ఇంకా నేను ఇంకా ఏ విషయంలో మారాలి, ఇంకా ఎలాగ నేను ఎదగాలి అని దేవుని మీద దృష్టి ఉంచటానికి ప్రతిదినం మనకు ఒక అవకాశం. ప్రియమైన దేవుని బిడ్డ, దాన్ని బుద్ధిమంతుడు ఉపయోగించుకుంటాడు, బుద్ధిహీనుడు ఏం చేసుకుంటాడు? దుర్వినియోగపరుచుకుంటాడు. కాబట్టి నువ్వు బుద్ధిమంతుడవైతే గ్రహించగలుగుతావు, బుద్ధిహీనుడవైతే దారి తప్పిపోతావు ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఈ వాక్యము నీ దగ్గరకు వస్తుండగా బుద్ధి తెచ్చుకొని, జ్ఞానం తెచ్చుకొని, వాక్యానికి లోబడి, అవును బుద్ధిమంతులకు ఏదైనా ఆపద కలిగినప్పుడు వారంట యెహోవా నామము బలమైన దుర్గమని ఎరిగి ఉన్నారు కనుక వారు అక్కడికి వెళ్ళి దాగుకుంటారు, నెమ్మదిగా ఉంటారు, క్షేమముగా ఉంటారు. కనుక నువ్వు బుద్ధిమంతుడిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. నిర్లక్ష్య వైఖరిని వదిలిపెట్టి నిత్యము దేవునికి కృతజ్ఞత కలిగిన బిడ్డగా నువ్వు ఎదగాలని దేవుడు ఎంతో ఆశపడుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. అందుకని పిలుస్తున్నాడు, బిడ్డ రా, నా ఆత్మను నీ మీద కుమ్మరిస్తాను, నా ఉపదేశాన్ని నీకు తెలియజేస్తాను, నువ్వు నడవవలసిన మార్గాన్ని నీకు బోధిస్తానని ప్రభువారు ఎంత తేటగా ప్రేమపూర్వకమైన ఆహ్వానిస్తున్నాడు. అయితే నువ్వు దానిని నిర్లక్ష్య పెట్టినట్లయితే నువ్వు బుద్ధిహీనుడవు అవుతావు. బుద్ధిహీనులకు చూడండి ప్రతిదీ కూడా మరి కీడులు పొంచుకొని ఉంటాయి, బుద్ధిహీనులకు తప్పించుకోలేరు. అదే బుద్ధిమంతుడైతే తప్పించుకుంటూ వెళ్తాడు. కారణం ఏంటో తెలుసా? దేవాతి దేవుడు వారికి సహాయకుడుగా ఉంటాడు, బలమైన దుర్గముగా ఉంటాడు. అందుకని మనం బుద్ధిమంతులంగా ఉండాలి, ప్రకాశించాలి లోకంలో. చీకటి లోకంలో నీవు నేను ఒక నక్షత్రం వలె, మరి జ్యోతుల వలె మనం ప్రకాశిస్తూ ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డ. దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు హృదయంలో భద్రం పరుచుకొని వాక్యానుసారంగా బ్రతకడానికి నేర్చుకోవాలి, సిద్ధపడాలి. అవును, నేను దేవుని బిడ్డనని గుర్తుపెట్టుకోవాలి. నువ్వు లోకంలో సంచరిస్తున్నప్పుడు అనేకమైనవి నిన్ను ఆకర్షిస్తూ ఉండి ఉండొచ్చు, బుద్ధిహీనునిగా తయారు చేసేటివి ఎన్నో ఉండి ఉండొచ్చు నీ చుట్టూ. అయితే వాటన్నిటినీ తొలగించుకొని దేవుని వైపు చూస్తూ భయభక్తులు కలిగి, అయ్యా అవును, ఇంతకాలం నేను నిన్ను ఆయాస పెట్టాను, నిన్ను ప్రయాస పెట్టానయ్యా, నా బుద్ధి లేనితనముతో, నా బుద్ధిహీనతతో నేను నిన్ను గాయపరుస్తూ వచ్చానని నువ్వు పశ్చాత్తాపడినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డ, నిజంగా దేవుడు జ్ఞానమునిస్తాడు, తన ఆత్మను నీకు ఇస్తాడు, తన ఉపదేశాన్ని నీకు తెలియజేస్తాడు, నిన్ను బలపరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దినదినానికి నువ్వు వృద్ధి పొందుతూ ప్రకాశిస్తావు, ప్రకాశిస్తావు లోకంలో. నిన్ను బట్టి దేవుడు ఎంత సంతోషిస్తాడు అలాగుండటాన్ని బట్టి. హల్లెలూయా. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డ, అలాగుండటానికి నీవు ఎదిగి రావాలని ప్రభువారు కోరుకుంటున్నారు. కనుక ఈ వాక్యాన్ని హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా బ్రతకటానికి నిన్ను నీవు సిద్ధపరచుకుంటావా? అలాంటి కృపా దీవెన దేవుడు సమృద్ధిగా నీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
గొప్ప తండ్రి, పరిశుద్ధుడవైన దేవా, మహాగణుడ, మహోన్నతుడవైన తండ్రి, మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రము దేవా. అవును తండ్రి నాయన, మీరు ఇచ్చినటువంటి లేఖన సందేశం కొరకై వందనాలు. బుద్ధిమంతులైతే నాయన మరి ఆకాశ మండలంలోని జ్యోతుల వలె ప్రకాశిస్తారని మీరు సెలవిస్తూ ఉన్నారు. పాపపు మార్గముల నుంచి తప్పించబడతారని, బలమైన యెహోవా నామము క్రింద వారు దాచిపెట్టుకుంటారని బుద్ధిమంతులు ప్రభా. అయా నిజముగా ఈ లోకంలో ఎంతో నాయన కీడున్నప్పటికీ వాటన్నిటిలో నుంచి తప్పించబడతారని మీరు సెలవిస్తూ వచ్చారు ప్రభా. మరి ఎందరైతే నాయన బిడ్డలు వాక్యాన్ని విన్నారో మరి వారికి బుద్ధిని, జ్ఞానమును, వివేకమునిచ్చి తండ్రి అయ్యా నీవే వారికి బలమైన దుర్గముగా ఉండమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా కీడు వచ్చినన్న భయము లేక వారు క్షేమకరముగా నీ చాటున దాగుకునే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. దయగల తండ్రి, కృపగల దేవా, సహాయం చేయమని అడుగుతున్నాం నాయన. మరి బిడ్డల హృదయాలలో జీవమైన మాటలు నాయన ముద్రించమని, వాక్యానుసారంగా బ్రతకటానికి మీరే కృపను, శక్తిని మీరే అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధమైన ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.